దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామములో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ గ్రంథముల నుండి తొంభై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. నా అంతరంగమందు విచారములు ఎచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగజేయుచున్నది. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, నేటి దినం పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరితో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఏ విషయములోనైనా అంతరంగములో విచారములు కలిగి నెమ్మది లేక సమాధానం లేక నువ్వు జీవించినట్లయితే, ఎప్పుడైతే నువ్వు దేవుని దగ్గరికి వస్తావో, ఆయన పాదాలను ఆశ్రయిస్తావో, ఆయన నీ అంతరంగములో విచారములు కొట్టివేసి గొప్ప ఆదరణ నీ ప్రాణానికి ఆయన ఇచ్చేవాడు. ఎందుకంటే దేవుడు ప్రేమ కలిగిన వాడు, ఆయన దయగలిగిన వాడు. యేసయ్య అన్నాడు, నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రము ఎవరిని త్రోసివేయనన్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు అనేక మంది కుష్ఠరోగులు కావచ్చు, గుడ్డివారు కావచ్చు, కుంటివారు కావచ్చు, పక్షవాతంతో కాలు చేతులు పడిపోయిన వారు కావచ్చు, సకల వ్యాధులు యేసయ్య దగ్గరికి వచ్చి, యేసయ్యా దావీదు కుమారుడా మమ్మను కరుణించయా అని వేడుకున్నప్పుడు ఎవరిని ఆయన దూరము కొట్టలేదు. ఎందుకంటే యేసయ్య ప్రేమ కలిగిన వాడు, ఆయన దయగలిగిన వాడు. ప్రియులారా, ఆయన దగ్గరికి వచ్చిన వారికి ఆయన స్వస్థతనిచ్చినవాడు, రక్షణ ఇచ్చినవాడు. ప్రియులారా, ఇక్కడ మనము చదువుకున్న లేఖన భాగంలో దావీదు భక్తుడు చెప్తా ఉన్నాడు, నా అంతరంగములో విచారములు బహుగా హెచ్చగా నా ప్రాణమునకు నీవే గొప్ప ఆదరణ కలగజేసితివి. కొన్నిసార్లు ఈ లోకంలో మనకు అనిపిస్తుంది ఎవ్వరు మనకు లేరు అని. ఆ సమయంలో కూడా దేవుడు అంటాడు, నీకు ఎవరు లేకపోయినా నేను తోడుగా ఉన్నానని ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకంటే తన నమ్మిన బిడ్డలను ఎన్నడూ ఆయన విడిచిపెట్టేవాడు కాదు. ఆనాడు యెహోషువతో కూడా దేవుడు సెలవిచ్చాడు, ఏంటంటే నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. ఆనాడు మోషేకు నేను ఏ విధంగా తోడుగా ఉన్నానో నీకు కూడా అలాగే తోడుగా ఉందునని యెహోషువ మొదటి అధ్యాయములో నాలుగైదు వచనాల్లో ఆయన చెప్తా ఉంటాడు. ప్రియులారా, ఈనాడు నీ జీవితంలో నా జీవితంలో ఒకవేళ మనం ఏ బాధలతోనైనా ఉంటామే ఉన్నామేమో, ఏ సమస్యలతోనైనా ఉన్నామేమో, కానీ ఎప్పుడైతే మనం దేవుని పాదాలు ఆశ్రయించినప్పుడు, ప్రియులారా, ఆదరణ లేక గుండె చెదిరిన వారుగా మనం ఉన్నట్లయితే ఆయన మన దేవుడు గనక ఆయనను ఆశ్రయించినప్పుడు, ఆయనను వేడుకున్నప్పుడు ఒక గొప్ప ఆదరణ ఆయన మనకు కలగచేవాడు. నూట నలభై ఏడవ కీర్తనలో మూడవ వచనంలో చూస్తూ ఉంటే, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. ఎంత చక్కటి మాట చూడండి. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. దేవుని బిడలారా, మీరు ఏ విషయంలోనైనా గుండె చెదిరిపోయారేమో, మీ హృదయాలు గాయాలైపోయినాయేమో. ప్రియులారా, దేవుణ్ణి మీరు వేడుకొనండి, ప్రార్థన చేయండి, మీ బాధలు మీ సమస్యలు దేవునికి చెప్పండి, మొరపెట్టండి, ప్రార్థన చేయండి. ఆయన గాయములు కట్టేవాడు. ఇదిగో ఆయన గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు. మనం ఇక ఆదరణ కోల్పోయి నెమ్మది లేని పరిస్థితిలో యేసయ్యా నువ్వే నా దిక్కు అని ఎప్పుడైతే ఆయన పాదాలను మనం ఆశ్రయిస్తామో ఆయన ఎవరిని దూరం కొట్టేవాడు కాదు. ఎందుకంటే యేసయ్య కరుణామయుడు, ప్రేమామయుడు ఆయన. ప్రియులారా ప్రియులారా ఆయన ఒకసారి సర్వలోకానికి ఏం చెప్పాడు ఆయన? మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తున్నాను. సర్వలోకానికి పిలుపునిచ్చాడు ఆయన. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా. కష్టపడుతున్నారు కానీ నెమ్మది లేదు. ఈ లోకంలో ఎంతోమంది రక్షణ లేక, నిజమైన దేవుడు తెలియక ఈ లోకంలో ఎంతోమంది నశించిపోతున్నారు. సర్వలోకానికి యేసయ్య పిలుపునిచ్చాడు, సమస్త జనులారా మీరు నా దగ్గరికి రండి. నెమ్మది లేదా, సమాధానము లేదా, సంతోషము లేదా, నా దగ్గరికి రండి అని యేసయ్య అన్నాడు. ప్రియులారా, యేసయ్య దయగలిగిన వాడు. ఆయన దగ్గరికి వచ్చేవారిని ఎవరిని ఆయన దూరం కొట్టేవాడు కాదు. నెమ్మదినిచ్చేవాడు, సమాధానమునిచ్చేవాడు, రక్షణనిచ్చేవాడు, పాపము నుంచి విడిపించువాడు ఆయన. అన్ని విధాలుగా ఆయన మనకు సరిపోయినవాడు. అందుకే దావీదు అంటాడు, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీవే గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నువ్వు కలగజేసితివి అంటాడు. దేవుని బిడ్డలుగా ఉన్నప్పటికీ కూడా ఎన్నోసార్లు మనం సాతాను శోధన గురై శాంతి సమాధానము లేకుండా ఈ లోకంలో ఆదరణ లేని పరిస్థితిలో ఉన్నప్పుడు మనం ఎప్పుడైతే దేవుని పాదాల దగ్గరికి వస్తామో ఆయనే మనకు ఆదరణ ఇచ్చేవాడు, ఆయన మనకు ఓదార్పునిచ్చేవాడు.
ఈ లోకంలో మనని కొంతమంది అపహాస్యం చేయొచ్చు, హేళన చేయొచ్చు, కానీ మన దేవుడు దయగలిగిన వాడు. ఆయన ఎదుగు వచ్చేవారిని ఆయన ఆదరించువాడు, దయచూపువాడు. కనుక ప్రియులారా, ప్రతి విషయంలో నీవు నేను మనమందరము కూడా యేసయ్యకు మొరపెడదాం, ఆయన నమ్ముదాం, ఆయన యందు విశ్వాసం కలిగి ఉందాం. ఆయనే మన ప్రాణమునకు గొప్ప ఆదరణ కలగజేస్తాడు. ఈ యొక్క వాక్యాన్ని వింటున్న నీవు నెమ్మది లేక, సమాధానము లేక, ఆదరణ లేక ఉన్నావేమో. నేటి దినం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నీ ప్రాణమునకు గొప్ప ఆదరణ కలగజేయవాడు దేవుడే. దేవుని నమ్మి ప్రార్థన చేయి, ఆయన నీకు అన్ని విధాలుగా అండదండగా ఉండి నిన్ను నడిపిస్తాడు, ఆదరణ కలగజేస్తాడు. అట్టి గొప్ప ఆదరణ ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు కలగజేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా పరమ తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రం. ఆనాడు దావీదు మహారాజు నీకు మొరపెడతా ఉన్నాడు, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీవే నా ప్రాణమునకు గొప్ప ఆదరణ కలగజేసేది అంటున్నాడు. ఈనాడు ఎవరు మేము ఆదరణ కోల్పోయినా, గుండె చెదిరినా మమ్మను ఆదరించేవాడు, మమ్మను తండ్రి ప్రభువా బలపరిచేవాడవు నీవు తండ్రి, నీకు వందనాలు. ఈ వాక్యాన్ని వింటున్న వారిలో ఎవరైనా ఆదరణ కోల్పోయి ఉంటే, నెమ్మది లేక ఉంటే తండ్రి ప్రత్యేకంగా వారిని దర్శించండి, ఆదరణ నెమ్మది కలగజేయండి. రక్షణ లేని బిడ్డలుంటే వారికి రక్షణ కలగజేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు, ప్రేమగల దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు. ఇదిగో ఈ వాక్యం వింటున్న వారిలో ఎవరిలో ఏ ఆదరణ లేకపోయినా, ఏ విచారములున్నా అన్ని కొట్టివేసి గొప్ప ఆదరణ, గొప్ప ఓదార్పు నాయన మీరే ప్రతి ఒక్కరికి మీరు కలగజేయమని, వారి హృదయం గాయములు కట్టి నాయన వారి నాయన అంతరంగమందు నెమ్మది సమాధానం ప్రతి ఒక్కరిలో మీరు కలగజేయమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise lord. దేవుడు మీకు మీకు మీ కుటుంబాలకు గొప్ప ఆదరణ కలగజేయును గాక.